హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి early morning five o'clock నుంచి నా డే అనేది స్టార్ట్ అయింది. వ్లాగ్ కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యాను. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ క్లీన్ చేసుకున్న స్టవ్ని అయితే మొత్తం అయితే అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, స్టాండ్లో ఇవన్నీ. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి మన వీడియో అనేది రికమెండ్ అవుతుంది అనమాట. ఇంకా వీడియోస్ అయితే మాత్రం కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే మా ఇంటి పక్కన వర్క్ అయితే జరుగుతుందనమాట. మార్నింగ్ టైంలోనే నేను వీడియోస్ అనేవి ఎడిట్ చేసి వాయిస్ అనేది ఇస్తానన్నమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే సౌండ్స్ మాత్రం ఇంకా విపరీతంగా ఉంటున్నాయి. ఇంకా సౌండ్స్ వల్ల అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. అందువల్ల వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి అన్నమాట. వీడియోస్ అయితే షూట్ చేసి ఎడిట్ చేసుకోగలుగుతున్నాను, కానీ వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. ఇంకా నైట్ అయితే అసలు కుదరదు వాయిస్ ఇవ్వడం. ఇంకా పిల్లలు అందరూ ఉంటారు కదా, నైట్ అయితే అసలు కుదరదు అనమాట. ఇంకా మార్నింగ్ డే టైంలోనే నేను కొంచెం ఎవరు ఉండరు, ఇంట్లో ఖాళీగా ఉంటాను కాబట్టి కొంచెం కుదురుతుంది. ఇంకా ఆ టైంలో అయితే నాకు ఎడిట్ చేసుకోవడానికి ఇంకా సౌండ్స్ వల్ల కుదరక వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి. ఇంకొచ్చేసి ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేశాను ముందు, అవి నానతాయి అని చెప్పేసి ఫస్ట్ అయితే లేవగానే రైస్ అయితే కడిగి పెడతాను పిల్లలిద్దరికి. ఇంకా ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు తీసుకొచ్చాం అనమాట. మన మార్కెట్కి వెళ్ళాం కదా, అప్పుడు చిక్కుడుకాయలు తీసుకొచ్చాను. ఇవి హైబ్రిడ్ లాగా పెద్ద పెద్దగా ఉన్నా కూడా గింజలు అయితే మాత్రం బాగా లావుగా ఉన్నాయన్నమాట. ఇంకా నైటే చిక్కుడుకాయలన్నీ ఒలిచేసి పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ ఇంకా టైం కుదరదని చెప్పేసి అవైతే ఫస్ట్ ఒకసారి వాటర్ తోటి బాగా నలిపినట్టు అంటూ వాష్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అయితే పట్టి ఆ వాటర్లో కొంచెం మనం కళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా ఉప్పు వాటర్లో నానపెడతానమాట. ఏమన్నా కెమికల్స్ కానీ ఏమైనా మందులు ఉంటాయి కదా, అవి పోతాయి అని చెప్పేసి కొంచెం అలా నానపెట్టేసి తర్వాత మళ్ళీ కొంచెం ఇలా నలిపినట్టు అంటూ వాష్ చేస్తూ ఉన్నానన్నమాట. వాష్ చేసిన తర్వాత ఆ వాటర్ని అంతా వంపేసి మళ్ళీ ఇంకొకసారి ఫైనల్గా ఇంకొకసారి ఫ్రెష్ వాటర్ తోటి కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల కొంచెం ఆ కెమికల్స్ అనేవి పోతాయి అని చెప్పేసి. నాతో పాటే పిల్లలు కూడా లేచి ఫైవ్కే లేచారనమాట. లేచి కొద్దిసేపు చదువుకుంటారు. కాసేపు చదువుకొని తర్వాత అయితే రెడీ అవుతారనమాట. ఈలోపు నేనైతే వంట ఫినిష్ చేసేస్తాను. ఇంకా అలా కడిగిన చిక్కుడుకాయల్ని వాటర్ లేకుండా కుక్కర్లోకి తీసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని అందులో మళ్ళీ కొంచెం కళ్ళుప్పు వేసి ఆ ఉప్పు అనేది వాటర్లోకి వెళ్ళేలాగా అడుక్కి అంటున్నాను అనమాట. ఇక్కడ ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతే మనం చిక్కుడుకాయలు మునిగేదాకా అయితే వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక ఒకే ఒక్క విజిల్ ఒక్క విజిల్ వచ్చిందంటే చాలండి. చిక్కుడుకాయలు ఎక్కువ విజిల్స్ ఒక టూ విజిల్స్ వచ్చినా కూడా చిక్కుడుకాయలు మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. నేనైతే ఒక్క విజిలే పెడతాను ఎప్పుడు. ఇంకా పొయ్యి మీద అయితే కుక్కర్ పెట్టేశాను చిక్కుడుకాయలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, టమాటా, క్యారెట్ ఇవన్నీ కట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే బ్యాటర్స్ టిఫిన్కి బ్యాటర్స్ అయితే అయిపోయాయి అనమాట, ఇడ్లీ దోశ బ్యాటర్స్. ఇంకా మళ్ళీ పప్పులు అవి నానపెట్టేసి గ్రైండర్ అయితే వేయాలి, కానీ ఇంకా నానపెట్టలేదనమాట, నానపెట్టాలి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే అది చెప్పాను కదా మీకు బ్యాటర్స్ అయితే అయిపోయాయి అని చెప్పేసి, పిల్లలకైతే మాత్రం ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారికి ఏమో పులిహోర చేద్దామని చెప్పేసి రైస్ అయితే ఇంకొంచెం ఎక్కువ కడిగి పెట్టాను అనమాట. ఇంకా చిన్న తెప్పాల్లో ఉడకదు కదా అని చెప్పేసి కొంచెం పెద్ద గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేశాను రైస్ని. రైస్ కూడా ఇంకా స్టవ్ అయితే వెలిగించేసాను అనమాట. రైస్ ఉడుకుతుంది, ఒక పక్క చిక్కుడుకాయలు కూడా పెట్టేశాను కదా. ఇంకా ఒక స్టవ్ మీద వచ్చేసి ఉప్మాకి తాలింపు అయితే పెట్టాను అనమాట. ఈరోజు ఉప్మా చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఇంకా చెప్పాను కదా పిల్లలకైతే పిల్లలకి నాకైతే మాత్రం ఉప్మా చేస్తున్నాను, మా వారికి అయితే పులిహోర చేయాలి. ఇంకా అందుకే కొంచెం రైస్ అయితే ఎక్కువ పెట్టాను అనమాట. ఇంకా తాలింపులో పోపు దినుసులు అలాగే పల్లీలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అలాగే పచ్చిమిర్చి అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పల్లీలు అయితే మాత్రం ఈరోజు నేను బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నాను అనమాట. సూజీ రవ్వ అంటాం కదా, ఆ ఉప్మా చేస్తున్నాను. దానికోసమే పల్లీలు వేసాను అనమాట. గోధుమ రవ్వ కానీ లేదంటే సేమియా చేసినా కూడా పల్లీలు అయితే వేయను, అవి వేసినా కూడా ఇష్టపడరు అనమాట, అందుకోసం అవి వేయను. దీనిలో అయితే మాత్రం పల్లీలు వేసినా ఎన్ని వేసినా తింటారనమాట, కొంచెం ఎక్కువ వేసినా తక్కువ వేసినా. ఇంకా అందుకని చెప్పేసి దీనిలోకి అయితే పల్లీలు వేసాను. ఇంకా ఉప్మాకి తాలింపు వేసాను కదా, అవి అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈలోపు చిక్కుడుకాయలు కూడా అయిపోయాయి అనమాట. ఇంకా అవి కూడా తీసి వాడ్చాను అనమాట, చిల్లులు వాడ్చి చిల్లులు గిన్నెలో వేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ కూడా ఉడుకుతూ ఉంది, ఉప్మా ప్రిపేర్ అవుతూ ఉంది. చూసారు కదా, కొంచెం జారుగా చేశాను అనమాట. ఇలా ఉంటేనే ఈ ఉప్మా టేస్ట్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. ఉప్మా అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా అయిపోయిందనమాట, రైస్ కూడా. ఇంకా చిక్కుడుకాయలు అయితే తాలింపు వేయేస్తే ఇంకా వంట అయితే అయిపోతుంది. ఇంకా అయిపోయిన ప్రిపేర్ చేసిన మొత్తం అయితే ఒక పక్కకు పెట్టేస్తూ ఉన్నాను. ఉప్మా అయితే పెట్టేశాను, ఇంకా రైస్ కూడా అక్కడ పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కర్రీ కూడా అయిపోయింది అనుకోండి, ఇంకా వంట పని అయిపోతుంది అనమాట, పిల్లల హడావుడి అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే కర్రీకి పెట్టేశాను. ఇప్పుడు మీకు చూపించింది మిక్సీ గిన్నెలోది మసాలా అనమాట. ఏంటంటే అవి అల్లం వెల్లుల్లి అలాగే కొంచెం ఎండు కొబ్బరి, ఈ మూడే. ఇంకా ధనియా పొడి కానీ ఇట్లాంటివి గరం మసాలా కానీ ఇంకైతే ఏమీ వేయను. ఇంకా సింపుల్గా ఆ మూడు చాలన్నమాట, అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి ఇవి వేసుకొని కనుక తాలింపు వేసుకుంటే సింపుల్గా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా ధనియా పొడి గరం మసాలా ఇవన్నీ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. తాలింపు వేసిన తర్వాత ఇంకా ఆనియన్స్ వేసి ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి. ఆ అల్లం వెల్లుల్లి కూడా కొంచెం పచ్చివాసన పోయి మనకు ఆ స్మెల్ కమ్మని స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా తాలింపులో వేగేటప్పుడు ఆ మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా పచ్చివాసన పోతే అందులో కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఆ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని ఈ మనం వేసిన మసాలా తాలింపు మొత్తం ముక్కలకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఆ మసాలా మొత్తం ముక్కలకి పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతవరకు బాగా దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఆల్రెడీ మనకి చిక్కుడుకాయలు ఉడికినాయి కాబట్టి మనం తాలింపు వేసుకోవటమే. ఇంకా తర్వాత కారం వేస్తున్నాను. కారం కూడా మన టేస్ట్కి సరిపడినట్టు చూసుకొని వేసుకోవాలి. నేనైతే కూర కలర్ను బట్టి కారం అయితే వేస్తానన్నమాట. మీలో ఎంతమంది ఇలా వేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. అంటే నాకు కారం మా కారం ఎంత ఘాటుగా ఉంటుందనేది నాకు తెలుసు కాబట్టి నేను కూర కలర్ను బట్టి కారం వేస్తాను. ఇది చాలామంది ఫాలో అవ్వచ్చు నాకు తెలిసి. నేనైతే ఎప్పుడు ఇంతలాగే వేస్తానన్నమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే కొంచెం వేసాను, కలర్ చూసి మళ్ళీ వేసాను అనమాట, సరిపోదు అని చెప్పేసి. ఇంకా టేస్ట్ చూడకపోయినా కానీ సరిపోతుంది. ఇంకా ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే గుమగుమలాడే చిక్కుడుకాయల కూర రెడీ అవుతుంది. చూసారు కదా, కర్రీ అయితే అందరికీ ఒకేసారి మార్నింగే చేసేస్తానండి. రైస్ మాత్రమే పిల్లలకి పెట్టేస్తాను. మా వారు వెళ్ళేటప్పుడు తర్వాత వేడివేడిగా అప్పుడైతే రైస్ మళ్ళీ వండుతానన్నమాట. రెండు సార్లు వండాలి రైస్ అయితే. ఇంకా కర్రీ కూడా ఇన్నిసార్లు ఎందుకని చెప్పేసి ఫస్ట్ ఒక కర్రీ అయితే పిల్లలు వెళ్ళేటప్పుడు చేస్తాను. ఇంకా రెండో కర్రీ ఏమైనా చేయాలంటే మా వారు వెళ్ళేటప్పుడు మళ్ళీ చేస్తానన్నమాట. ఇంకా చూసారు కదా, ఉప్మా అయితే తినేసి వెళ్ళిపోయారు. నేను కూడా తిన్నానన్నమాట. పులిహార మా వారికి కలిపితే తను కూడా పులిహార తినేశారు. దీనిలో ఉన్న తాలింపు దినుసులు, పల్లీలు అన్నీ ఏరుకొని ముందే తినేశారనమాట. కొంచెమే మిగిలింది. ఇంకా మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కర్రీ బౌల్లోకి తీసేసాను. బాక్సులు పెట్టిన తర్వాత ఇంకా టమాటా పచ్చడి అనమాట. మొన్న సండే మా వారు ఊరు వెళ్ళారనమాట. ఊరు వెళ్తే అమ్మ టమాటా పచ్చడి పెట్టిందంట. టమాటా పచ్చడి అయితే పంపించింది. అదైతే కొంచెం తాలింపు వేశాను. మా వారికి అయితే రైస్ పెట్టాను, ఉడికింది. టీ కూడా పెట్టాను అనమాట. ఇంకా టీ అయితే తాగాలి. మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసాం పిల్లలు వెళ్ళిన తర్వాత. ఇంకా మార్నింగ్ అయితే మా వారు కాఫీ తాగారు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇద్దరికి కలిపి టీ పెట్టేశాను అనమాట. ఇంకా టీ అయితే తాగేస్తారు. ఇంకా తర్వాత బాక్సులు పెడతాను. ఇద్దరం కలిసి ఇక టీ తాగుతాము. టీ అయితే నేను క్వాంటిటీ చాలా వరకు తగ్గించానండి. ఇంతకుముందు ఎక్కువ అంటే మా వారు తాగినన్ని తాగేదాన్ని, కానీ కప్పు మరీగా నిండుగా తాగేదాన్ని. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న కప్పులు టీ ఎక్కువే పడతాయి అన్నమాట. మన టీ గ్లాస్ కన్నా కూడా ఇంకా ఎక్కువే పడతాయి. అన్నీ అన్నీ ఎక్కువ అవుతున్నాయి, ఎక్కువ తాగేస్తున్నానని చెప్పేసి టీ క్వాంటిటీ అయితే చాలా వరకు తగ్గించుకున్నాను. తాగటం తగ్గించలేదు కానీ టీ క్వాంటిటీ తగ్గించానన్నమాట. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మాత్రం కంపల్సరీ టీ తాగుతాను. చూసారు కదా, క్వాంటిటీ తగ్గించి తాగుతున్నాను అనమాట. ఇంకా టీ తాగేసాము. మా వారైతే ఫ్రెష్ అయ్యి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా టైం అవుతుందన్నమాట. ఇంక నేనైతే ఇక్కడ బాక్సులు పెట్టేస్తూ ఉన్నాను. ఏమేం పెడుతున్నానో చూసేయండి బాక్సుల్లోకి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కర్రీ అనమాట. లెవెన్ థర్టీకి లెవెన్ ఫార్టీకి అలా వెళ్ళిపోతారు. తనకి కూడా బాక్సులు పెట్టేస్తే ఇంకా నాకు కొంచెం వీడియోల పని అవి ఉంటుందన్నమాట. ఎడిట్ చేయాలంటే చెప్పాను కదా మీకు, సౌండ్స్ తోటి ఎడిట్ చేయడమే కుదరట్లేదు. ఈరోజు ఎలాగైనా వీడియో అప్లోడ్ అదే వీడియో ఎడిట్ చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను.
అక్కడ వాళ్ళ కొలీగ్స్ అంటే అందరు కలిసి తింటారు కదా, కొంచెం కర్రీస్ అయితే ఎక్కువే పెట్టి పంపిస్తాను అనమాట. చట్నీలు అయితే మాత్రం అసలు ఎప్పుడు ఏ రోజు తీసుకెళ్ళినా ఇంకా బాగా తింటారంట. ఇంకా అందుకని చెప్పేసి చట్నీలు అయినా సరే ఏమైనా చేసినా కూడా క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువే పెడతాను, కర్రీ కానీ చట్నీస్ కానీ. ఇంకా అందరం షేర్ చేసుకొని తింటారు కదా, అందుకోసం. ఇంకా పెరుగు అయితే పెట్టానన్నమాట ఒక బాక్స్లో. ఇంకా రైస్ కూడా పెడుతున్నాను. చూసారు కదా, ఇలా వేడి వేడిగా ఇంకా నేను బాక్స్ పెడతాను అనుకున్నప్పటికీ రైస్ అయ్యేలాగా పెడతానన్నమాట. ముందే కడిగి పెట్టేసి ఇంకా అప్పటి వరకు వండకుండా అప్పుడైతే వెళ్ళేటప్పుడు ఇంకా కరెక్ట్గా నేను బాక్సులు పెడతాను అప్పటికి అయిపోవాలి అనుకున్నప్పుడు మాత్రమే పెడతానన్నమాట. ఇంకా రైస్ అయితే వేడి వేడిది పెట్టేసి, ఇది హాట్ క్యారేజ్ కాబట్టి వాడు తను తినేటప్పుడు కూడా వేడిగానే ఉంటుంది. ఇంకా బాక్స్ అయితే సర్దేస్తున్నాను. స్నాక్స్ అయితే మాత్రానికి ఏం తీసుకెళ్లరనమాట. చిక్కుడుకాయ కర్రీ, టమాటా పచ్చడి, పెరుగు, రైసు, అలాగే తినటానికి ప్లేట్ అనమాట. తను కలుపుకొని తినడానికి చిన్న ప్లేట్ కూడా తీసుకొని వెళ్తారు. క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు రెడీ అయ్యి వెళ్తారు. తనైతే రెడీ అయ్యి వెళ్ళిపోయారనమాట. ఇంకా వా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇప్పటి వరకు నాకు టైం అయితే అస్సలు ఉండదన్నమాట మా వారు వెళ్ళిన తర్వాత దాకా కూడా. ఎందుకంటే పిల్లలు సెవెన్ థర్టీకి వెళ్తారు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత మా వారికి కాఫీ పెట్టించి నేను కొంచెం ఇంటి ముందు ముగ్గు వేసుకోవడము, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఉంటాయి కదా ఇంకొంచెం పక్క దుప్పట్లు అన్నీ సర్చ్ చేసుకోవడం, ఇవన్నీ అవన్నీ చేసుకున్న తర్వాత మా వారికి కూడా మా వారు నేను కలిపి ఇంకా టిఫిన్ చేసేస్తాం అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ తాగేస్తాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ నేను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంక మళ్ళీ లెవెన్ థర్టీ కల్లా మా వారికి బాక్స్ పెట్టాలంటే మార్నింగ్ ఒక కర్రీ చేస్తాను కదా, ఏమన్నా కర్రీ చేయాలంటే తర్వాత మళ్ళీ ఒక కర్రీ చేస్తాను. ఈరోజు అంటే టమాటా పచ్చడి కాబట్టి అది తాలింపు వేసాను అనమాట ఫ్రెష్గా. కర్రీ ఏం చేస్తే అంత టైము టైం ఎక్కువ పట్టదు కాబట్టి చట్నీ కదా తాలింపు వేశాను. ఇంకా వాళ్ళంతా వెళ్ళిన తర్వాత ఇక్కడ గిన్నెలన్నీ సర్దేస్తూ ఉన్నాను అనమాట. మిగిలిపోయిన కర్రీ తీసి చిన్న బౌల్లో పెట్టడము, ఉప్మా కొంచెం మిగిలితే దాన్ని తీసి కొంచెం చిన్న బౌల్లో పెట్టాను అనమాట. అలాగా ఆ గిన్నెలన్నీ సర్దేసుకొని అవన్నీ ఎక్స్ట్రా ఉన్నాయన్నీ షింక్లో వేసాను అనమాట. గిన్నెలు అయితే తోమాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ వంట చేసి చాలాసేపు అయింది కదా, స్టవ్ అయితే అంత కూల్ అయిపోయింది అనమాట. స్టవ్ మాత్రం మొత్తం కూల్ అయిపోయేదాకా మాత్రం మనం గ్లాస్ స్టవ్ అయితే కడగకూడదు. ఈ విషయం అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ ఉంటాయి కదా, ఆయిల్ పడుతుంది కదా మనం తాలింపు వేసినప్పుడు, ఫస్ట్ ఒక టిష్యూ తీసుకొని ఫస్ట్ స్టవ్ మొత్తం తుడిచేస్తానమాట, ఆయిల్ మరకలన్నీ పోయేలాగా. ఇంకా తర్వాత లిక్విడ్తో తుడుస్తాను. ఇంకా ఫస్ట్ గిన్నెలు అవన్నీ షింక్లో వేసి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటే తర్వాత అయితే గిన్నెలు తోమొచ్చు.
బాక్సులు పెట్టినప్పుడు అన్నం మెతుకులు అవి కొన్ని పడ్డాయి అనమాట. ఇంకా అవన్నీ టిష్యూతోటి నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. మళ్ళీ కిందకి అన్నాను అనుకోండి, కౌంటర్ టాప్ మీద కింద కుడిచాను అనుకోండి, మళ్ళీ తొక్కుతాను కదా నేనే క్లీన్ చేస్తూ, అందుకని ఇంకా చేతిలోకి వేసుకొని మొత్తం అయితే షింక్లో వేసేసాను అనమాట. ఇంకా లిక్విడ్ అయితే స్ప్రే చేసి తుడుస్తూ ఉన్నాను. తుడిచినప్పుడు మాత్రం చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ ఏం వంట చేయాలన్నా ప్రాణం అప్పుడంతా నీట్గా ఉంటుంది. మళ్ళీ తప్పదు, చేస్తూ ఉండాలి, తుడుస్తూ ఉండాలి. మార్నింగ్ ఫైవ్కి లేస్తే ఫైవ్ నుంచి నా వర్క్ స్టార్ట్ అయితే నైట్ లెవెన్ వరకు, లెవెన్ థర్టీ కూడా అవుతుంది. Eleven thirty maximum eleven thirty వరకు అవుతూనే ఉంటుందన్నమాట. అప్పటి వరకు వర్క్ ఉంటానే ఉంటుంది, ఏదో ఒకటి ఏదో ఒకటి. హౌస్ వైఫ్స్ అనేకని పనులు మాత్రం ఫుల్గా ఉంటాయన్నమాట. ఇంకా ఆఫ్టర్నూను లంచ్ తర్వాతే కొంచెం సేపే రెస్ట్ ఉంటుంది. ఇంకా అప్పుడు కూడా ఏదో ఒక వీడియో ఎడిటింగ్ అనో లేకపోతే వాయిస్ ఓవర్ అనో ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందన్నమాట. ఇంకా యూట్యూబ్ మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమే, కొంచెం కాదు చాలా కష్టమేనండి. ఆ వీడియోస్ తీసుకోవడం ఒక లెక్క, అవి అప్లోడ్ చేయాలి, ఎడిట్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి, ఇదంతా నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కాబట్టి తమ్నేల్ క్రియేట్ చేసుకోవటం అయినా సరే ఇంకా ఇదంతా నా ఒక్కదాన్నే చేయాలి కాబట్టి ఆఫ్టర్నూన్ కూడా కొంచెం రెస్ట్ అనేది తక్కువే అని చెప్పాలి. నిద్ర అయితే చాలా తక్కువ అయిపోయింది అనమాట. లెవెన్ లెవెన్ థర్టీకి పడుకుంటే ఫైవ్ అవుతుంది, ఇంకొకసారి ట్వెల్వ్ కూడా అవుతుందన్నమాట. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు. ఇష్టంగా చెయ్యాలి అనుకున్నాను కాబట్టి కష్టమైన ఇష్టంగా చేస్తూ ఉన్నాను. వీడియోస్ కొంచెం వైరల్ అయ్యి వ్యూస్ కూడా పెరిగితే బాగుండు, చూస్తాను. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం చూసారు కదా, నీట్గా తుడిచేసాను. ఇక్కడ వచ్చేసి గిన్నెలు కూడా షింక్లో ఉన్నాయి కదా, అవి కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఈ గిన్నెలు కడిగేసి ఈ షింకు, ఈ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకుంటే సగం పని అయినంత ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఏం కాదు కానీ అయింది అన్నంత ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే కిచెన్లోకి రాగానే నీట్గా ఉంటుంది కదా, సగం పని అయిపోయింది అన్నంత ఫ్రీగా ఉంటాం అన్నమాట. ఇంకా గిన్నెలు అయితే తోమేస్తూ ఉన్నాను. ఇంకా వంట పని, అలాగే ఇంటి పని ఇవి కాక యూట్యూబ్ పని ఇవి కాక ఇంకా మా వారివి షర్ట్లు కానివ్వండి, లేదంటే బనియన్స్ కానివ్వండి, వైట్ కదా బనియన్స్, అవి కూడా అసలు వాషింగ్ మిషన్లో అయితే వేయనమాట. నేను హ్యాండ్ వాషే చేస్తాను. ఇంకా మధ్యలో బట్టలు ఉతికే పని కూడా ఉంటుందన్నమాట. పాపవి ఏమన్నా వైట్ ఉన్నా కానివ్వండి, అలాంటివి అసలు వాషింగ్ మిషన్లో అయితే వేయనమాట. మనం ఎలా వేసినా కూడా వైట్వి అదొక షేడ్ లాగా వచ్చేస్తున్నాయి అన్నమాట, అదొక బ్లాకిష్గా. అందుకని చెప్పేసి అస్సలు వాషింగ్ మిషన్లో వేయకుండా ఆ బట్టల వరకు హ్యాండ్ వాష్ అయితే చేస్తాను.
అట్లాంటి పనులు కూడా ఉంటాయి అన్నమాట మధ్యలో. అందుకే క్షణం తీరిక ఉండదన్నమాట. ఏదో సామెత చెప్తారు కదా, క్షణం తీరిక లేదు దమ్మిడి ఆపద ఆదా లేదన్నట్టు అలా ఉంటుందన్నమాట నా పని. హౌస్ వైఫ్స్ అందరి పని ఇలాగే ఉంటుంది నాకు తెలిసి. కానీ అనుకోవడానికి వాళ్ళకేముంది, ఇంటి దగ్గరే ఉంటారు హౌస్ వైఫ్స్ అన్నంత ఈజీగా మాట్లాడతారు. కానీ అంత ఈజీ అయితే హౌస్ వైఫ్ పని కాదు కదా, చాలా కష్టపడాలి. కష్టమైనా కూడా ఫ్యామిలీ కోసం చాలా ఇష్టంగా చేస్తామన్నమాట ఈ పనులన్నీ. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. వీడియో ఫాస్ట్గా పెట్టానులేండి, కానీ నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను అనమాట. అలా ఫాస్ట్గా చేసుకోవడానికి కూడా నేను పాటించే ఇది ఏంటంటే ఒక టైం అనుకుంటాను అనమాట. నేను ఇప్పుడు గిన్నెలు తోమాలనుకోండి, గిన్నెలు తోమేటప్పుడు టైం చూసుకుంటాను, ఎంత టైం అయింది అని చూసుకొని ఏ టైంలో నేను ఫినిష్ చేయాలి అనుకుంటున్నానో ఆ టైం ప్రకారం ఫినిష్ చేయాలి అని పెట్టుకుంటాను అనమాట. అలాగా ఈ టైం ఆ టైంలో ఫినిష్ చేయాలి అనేది ఒక మైండ్లో ఉందనుకోండి, మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాం అనమాట. అలా అనమాట. అలాగే ఏ పనైనా సరే, ఇప్పుడు ఇల్లు ఊడ్చి తుడిచినా, గిన్నెలు తోమినా అలాగే టైం అనేది అనుకుంటాను అనమాట. నేను ఈ ఇంత టైంలో చేసేయాలి. ఇప్పుడు నేను టెన్ మినిట్స్లో ఏదైనా ఒక పని చేయ చేస్తామనుకోండి మనం, ఆ టెన్ మినిట్స్లోది ఫైవ్ మినిట్స్, ఎయిట్ మినిట్స్ ఇలా కొంచెం తగ్గించుకుంటూ పెట్టుకుంటాను అనమాట. అది ఇంకా గిన్నెలు అయితే తోమేసి షింక్ కూడా క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా అవి గిన్నెలు కూడా ఆరిన తర్వాత సర్దేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లు అయితే ఫైనల్గా ఒకసారి మళ్ళీ ఊడ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇల్లు ఊడ్చి తుడుచుకుంటే ఇంకా మార్నింగ్ అయితే ఇల్లు ఊడ్చి తుడవడం అయితే ఉండదు కదా, ఎందుకంటే అందరూ ఉంటారు, వాళ్ళందరూ తిరుగుతూ ఉంటారు, ఊడవటం తుడవటం అనేది కుదరదు. ఇంకా నాతో పాటే పిల్లలు కూడా ఫైవ్కి లేస్తారు కాబట్టి ఇంకా అసలు కుదరదు అనమాట నాకు. ఇంకా నేను పిల్లలు అది వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే ఇంకా ఇల్లంతా మళ్ళీ ఒకసారి నీట్గా ఊడ్చేస్తూ ఉన్నాను. ఊడ్చి అప్పుడైతే తుడుస్తానన్నమాట. డస్ట్ అయితే మాత్రం ఇంట్లోకి మామూలుగా రాదండి, అసలు చాలా డస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఊడ్చినా కానీ మళ్ళీ కాసేపటికి మళ్ళీ దుమ్ డస్ట్ డస్ట్గానే ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే మేము ఉండేది ఫోర్త్ ఫ్లోరు, ఇంకా చుట్టూ మాకు రోడ్డు ఉంటుంది కాబట్టి బిల్డింగ్స్ కూడా ఏమి అడ్డం ఉండవు. అందుకని మాకు డస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అండ్ విండోస్ ఇవంతా కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా బాల్కనీలు, కానీ డస్ట్ మాత్రం కనపడని డస్ట్ అనమాట అసలు అట్లా వస్తుంది ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటేనే. చూడడానికి మాత్రం చాలా నీట్గా అనిపించింది, కానీ డస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. ఇంకా మొన్న ఒక వీడియోకైతే మన సబ్స్క్రైబరే ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట, మీరు కూడా హెయిర్ డొనేట్ చేయొచ్చు కదా అని. నా హెయిర్ అయితే డొనేట్ చేసే అంత లాంగ్ అయితే ఉండదు, చూస్తున్నారు కదా మీరు కూడా. వాళ్ళకైతే ఒక ట్వెల్వ్ ఇంచెస్ అన్న ఇవ్వాలన్నమాట.
ఇంకా ట్వెల్వ్ ఇంచెస్ ఇస్తే ఇంకేం ఉండదు నాకు, కొంచెమే ఉంటుందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి నా హెయిర్ లెంత్ సరిపోదని చెప్పేసి మా పాపదైతే డొనేట్ చేసాము. మా పాపది కూడా మళ్ళీ ఇప్పట్లో అయితే డొనేట్ చేసే ప్లాన్స్ అయితే ఏం లేవండి. తనది కూడా ఇంకా తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడో తనకి ఇష్టమయ్యి చేయాలి అనుకుంటే తను చేస్తుంది తప్పితే ఇంకా ఇప్పట్లో అయితే మళ్ళీ ప్లానింగ్స్ అయితే ఏం లేవన్నమాట. అసలు ఆ హెయిర్ డొనేషన్ వీడియో అయితే నేను అసలు చేయాలనుకోలేదండి. ఎందుకంటే ఏముందిలే ఇది కూడా పెట్టాలనుకున్నాను, కానీ చాలామందికి తెలియదు అన్న ఒక్క విషయం గురించి ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎందుకంటే మేము ఇలా ఒక టూ ఇయర్స్ అంతకుముందు టూ ఇయర్స్ నుంచే మేము అనుకుంటున్నాం, డొనేట్ చేయకముందు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచే నేను డొనేట్ చేయాలి డొనేట్ చేయాలని అనుకుంటున్నాము. డొనేట్ చేయాలనుకుంటున్నామని చాలామందితో మేము అంటే అంటుంటాం కదా, మన రిలేటివ్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇలా డొనేట్ చేయాలి క్యాన్సర్ పేషెంట్లు కానీ అంటే క్యాన్సర్ పేషెంట్లకు అలా డొనేట్ కూడా చేస్తారా అని మమ్మల్ని డైరెక్ట్గా అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా పాప కూడా డొనేట్ చేసిన తర్వాత ఇంతకు అంటే ఇప్పుడు హెయిర్ బాగానే ఉంది కదా, బాగుంది నీ హెయిర్ అంటూ ఉంటారంట. బాగుంది అన్నప్పుడు ఇంకా ఇంతకుముందు హెయిర్ ఇంకా బా లాంగ్ ఉండేది, మేము డొనేట్ చేశాను క్యాన్సర్ పేషెంట్స్కి అని చెప్తే అదేంటి అలా కూడా డొనేట్ చేస్తారా అని తనను కూడా అడిగారంట. ఇంకా మా పాప కూడా మా ఫ్రెండ్స్ ఇలా అంటున్నారమ్మా వాళ్ళకి తెలియదు అని చెప్పిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే తెలియని వాళ్ళు చాలామందే ఉండుంటారు. ఎందుకంటే మమ్మల్ని చాలామంది అడిగారు కదా, నన్నైనా సరే మా పాపనైనా సరే ఇలా డొనేట్ చేస్తారా అని క్వశ్చన్ అడిగిన వాళ్ళు ఉన్నారు కదా. మాకు తెలిసే ఇంతమంది ఉన్నారంటే ఒకవేళ తెలియకుండా ఎంతమందికి తెలియదో, ఒకవేళ తెలియకపోవచ్చు, దాందే ఉంది చాలా వరకు. మాకు ఫస్ట్లో తెలియదు, తర్వాతే తెలిసింది. అలాగే చాలామందికి తెలిసి ఉండ తెలిసి ఉండకపోవచ్చు అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. కొంతమందికైనా తెలుస్తుంది, ఉపయోగపడుతుంది, ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే చేస్తారు కదా అని దీని గురించిన పూర్తి వీడియో చేస్తానని మీకు చెప్పాను కదండి. కానీ మా పాపకి ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి అనమాట. తనకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేనైతే తనతో వీడియో చేయలేకపోతున్నాను. సండే కూడా ఖాళీ ఉండట్లేదండి. సండే కొంచెం పాప లేటుగా లేస్తుంది, డైలీ నిద్ర ఉండదు కదా, కొంచెం లేటుగానే లేస్తుంది. లేచిన తర్వాత కూడా తనకి ఏదో ఒక వర్క్ అయితే ఉంటుందన్నమాట. నేను ఇంకా వీడియో చేయాలని తనని అయితే ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. తనకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత అయినా సరే నేను నిదానంగా అయినా వీడియో అయితే చేస్తాను. ఇంకా లంచ్ తర్వాత కాసేపు అయితే వీడియో వర్క్ అది చూసుకున్నాను అనమాట. కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను, వీడియో పని అది చూసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం ఇక్కడ బట్టలు మడతేస్తూ ఉన్నాను. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంకి ఇంకా బట్టలు అవే తీసుకొస్తాను. నైటే నేను వాషింగ్ మిషన్ వేస్తాను కదా, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను మీకు. నైట్ వేస్తే ఏంటంటే ఇంకా నైట్ అంతా ఉంటాయి, ఇంకా మార్నింగ్ కూడా ఎండకి అంతా బాగా ఎండుతాయి అన్నమాట. ఇంకా సాయంత్రం నాలుగు, మూడున్నర, నాలుగు, త్రీ థర్టీ ఫోర్ కల్లా తీసుకొస్తాను. ఇంకా లేట్ అయింది అనుకోండి చలిగాలికి మళ్ళీ చల్లగా అయిపోతాయి అన్నమాట. ఇంకా అప్పటికి బాగా వేడిగా ఉంటాయి బట్టలు, ఇంకా అప్పుడు తీసుకొచ్చి మడతేస్తాను.
నీట్గా మడతేసి ఎవరి వాళ్ళకి పెట్టేస్తానమాట. బట్టలు మాత్రం నేను ఎలా ఉన్నాయో అలాగే ఫోల్డ్ చేస్తానండి రివర్స్లో. ఎందుకంటే ఆరేసేటప్పుడు రివర్స్లో వేసి మళ్ళీ మడతేసేటప్పుడు రివర్స్లో ఎందుకని చెప్పేసి ఇంకా మడతేసేటప్పుడు కూడా అలాగే మడతేస్తాను. ఎవరి బట్టలు వాళ్ళు వేసుకునేటప్పుడైనా ఐరన్ చేసుకునేటప్పుడైనా వాళ్ళు వాళ్ళు తిరగేసి వాళ్ళైతే ఐరన్ చేసుకుంటారు. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారనమాట. వాళ్ళకైతే ఇక్కడ టీ పెడుతూ ఉన్నాను. టీ అయితే ఇద్దరికీ అలవాటు లేదండి, పిల్లలు ఇద్దరూ టీ తాగరు. కానీ ఈరోజు టీ ఎందుకు పెడుతున్నానంటే వాళ్ళు టీలో రస్కు తింటాం అన్న అన్నారనమాట. రస్క్ అయితే మాత్రం తింటారు టీలో, అందుకు అప్పుడప్పుడు టీ అయితే అడుగుతారనమాట రస్కు తినటానికి. కానీ విడిగా టీ అయితే తాగరు, రస్కు తిని మిగిలినా కూడా టీ పక్కన పెట్టేస్తారనమాట. ఇంకా పిల్లలకి నాకైతే ఇక్కడ టీ పెట్టాను. పిల్లలిద్దరూ అడిగారనమాట రస్కులోకి టీ కావాలని. ఇంకా వాళ్ళు అలాగానే టీ పెట్టి రస్కులు అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా మా వారు మొన్న సండే ఊరు వెళ్ళానని ఊరు వెళ్ళారని చెప్పాను కదా, అమ్మ అయితే అరసలు కూడా పంపించిందనమాట. మళ్ళీ మళ్ళీ వండిందంట. ఇంకా టైంకి మా వారు వెళ్ళారుగా, తనతో పాటు టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, అలాగే అరిసెలు పంపించిందండి. గోరింటాకు, కరివేపాకు కూడా పంపించింది. ఇంకా అవైతే మీకు చూపించలేదు, కానీ నేను టీ పెట్టేసేలోపు పిల్లలైతే అరిసెలు తినేశారు. టీ రెడీ అయిపోయాయి. ఇంకా వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడమే. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.